ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ కార్యక్రమాన్ని ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చేపట్టారు. మళ్ళా కొంచెం బ్యాలెన్స్ ఉన్నటువంటి పనిని పూర్తి చేయలేక గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఇక్కడ వచ్చేదానికి ట్రాఫిక్ తూర్పు ప్రాంతంలో చాలా ఇబ్బందికరంగా ఉంటే మళ్ళా నారాయణ గారు మంత్రి అయిన తర్వాత ఈ ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వమే అప్రోచ్ రోడ్లన్నీ కంప్లీట్ చేసి ఈ రోజు ఘనంగా ఈ యొక్క రహదారిని ఓపెన్ చేయడం జరిగింది. ఎప్పుడైనా ప్రతి ఒక్క ప్రజలు గమనించాలి, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ప్రజలకి మంచి పని చేస్తుంది, ప్రజలకి సేవ చేస్తుందంటే ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమే. గతంలో కూడా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక్కటే ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్క ఓటర్ గుర్తించాలి, గమనించాలి. ఎందుచేతంటే అనేక కార్యక్రమాలు ఈ రోజు ఉచిత బస్సు స్త్రీలకి ఎంత గౌరవంగా ఉచిత బస్సు అంటే ప్రయాణిస్తున్నారంటే అంత ఆనందంగా ఈ రోజు ఒక్కొక్కరికి మూడు వేలు నాలుగు వేలు నెలకి మాకు మిగులుతుందని చెప్పేసి పల్లె నుంచి వచ్చే వచ్చేటువంటి మహిళలు ఆనందంగా ఉన్నారు. అదే విధంగా ఈ రోజు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి పదమూడు వేల రూపాయల లెక్కన వేస్తూ అది ఒక ఆదర్శంగా నిలబడ్డటువంటి నారా చంద్రబాబు నాయుడు వారికి ఈ రోజు ప్రతి ఒక్క కుటుంబంలో విద్య ఉండాలి. విద్య ఉంటేనే ప్రజలు అర్థం చేసుకోగలరు. అర్థం చేసుకున్నప్పుడే మనం ఏంటి, మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళకే వాళ్ళే తెలుసుకొని తెలుగుదేశాన్ని బలపరుస్తునేటువంటి ఆలోచనతో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన మంత్రి గారు అన్న నారాయణ గారు అయితేనేమి ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా మనసులో ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క విద్యార్థి కూడా గమనించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీన్ని అసలు డిజైన్ చేసి ప్రపోజ్ చేసి నేనేను నారాయణ సార్ గారు తీసుకెళ్ళి, సార్ ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ నుంచి స్వామిదాస్ గురించి ఆదిత్య నగర్, బాలాజీ నగర్ ఏసీ నగర్ టోటల్గా కనెక్టివిటీ బాగుంటుంది. ఒక ఈ రెండు బ్రిడ్జిల వల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. నారాయణ సార్ గారు ప్రపోజల్ తీసుకెళ్తే ఆ రోజు కోటంరెడ్డి గారు, అజీజ్ గారు కలిసి దీన్ని పకడ్బందీగా మళ్ళీ దీన్ని బ్రిడ్జి మళ్ళీ మిస్ కాకుండా ఉన్న చేయాలన్న ఉద్దేశంతో చాలాసార్లు నారాయణ సార్కి మెమోరాండం ఇచ్చి చాలాసార్లు కనీసం పది సార్లు సార్ చూశారు. ఇక్కడ చూసి వచ్చి బ్రిడ్జి ఓపెన్ చేశారు. ఆ వైసీపీ గవర్నమెంట్లో అది పూర్తి చేయలేకపోయింది. ఆ రోజు మేము ఎయిటీ పర్సెంట్ చేసి ట్వంటీ పర్సెంట్ చేయలేకపోయింది. అదే మళ్ళీ నారాయణ సార్ మళ్ళీ గెలవడం, మళ్ళీ మంచి మెజారిటీతో గెలవడం, మళ్ళీ మన నెల్లూరు చాలా అదృష్టం చేసుకుంది. కాబట్టి మళ్ళీ దాన్ని ఆ బ్యాలెన్స్ దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ సార్ సార్ చేతుల మీదకే ఇది చేయడం. ఆ రోజు అంచూరు జానకి కార్పొరేటర్ ఉన్నప్పుడు ఈ బ్రిడ్జి మేము ప్రపోజ్ చేసాం. మూడున్నర కోటికి ఆరు మస్తాన్ రెడ్డి కాంట్రాక్టర్. మొత్తానికి యాభై వేల మందికి ఈ బ్రిడ్జి కనెక్టివిటీ వచ్చింది. అందుకని అంత సంతోషిస్తున్నాం.
వైర్ దొక్కుతున్నారు, వైర్ దొక్కుతున్నారు, వైర్ దొక్కుతున్నారు.
అందరికీ నమస్కారం.
కట్టతో కడుగు వెనక్కి.
ఈ బ్రిడ్జికి చాలా కాలానికి మోక్షం వచ్చింది. ఫస్ట్ ఈ బ్రిడ్జి కోసం అనేక సార్లు గట్టిగా మాట్లాడడం జరిగింది. మనం మాట్లాడినా కూడా అక్కడ స్పందించే నాయకుడు ఉండాలి. మంత్రి గారు ఆ రోజు నేను ఇదొకటి దీని మీద ఇంకో బ్రిడ్జి కట్టమన్నాను. బాలాజీ నగర్కి, ఆదిత్య నగర్కి, స్వామిదాస్ స్కూల్కి పోయే ప్రాంతానికి మరి ట్రాఫిక్ తగ్గుతుంది, ఆ ట్రాఫిక్కి ఈ బ్రిడ్జి కట్టాలి అని చెప్పి సార్ చెప్పినప్పుడు సార్ ఒప్పుకోవడం జరిగింది. ఆ రోజు ఇక్కడ కొత్తది కట్టాలన్నప్పుడు అప్పుడు అంచూరు జానకి గారు నలభై ఐదో వార్డు కార్పొరేటరు అందరూ కూడా గట్టిగా కట్టడం జరిగింది. ఇది పదహారు పదిహేను నలభై ఐదుకి కలిసి వచ్చినటువంటి బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జికి అంతమంది పాత బ్రిడ్జి ఉండింది. పాత బ్రిడ్జికి ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్న పిల్లలు సరిపోతా లేదా అని చెప్పి తిరుపతిలో ఒక టెస్ట్ పెట్టారు, కొంత డబ్బులు మిగులుతాయని. ఆ రోజు అంచూరు శ్రీనివాసు గారు, అదే రకంగా అప్పుడున్నటువంటి ఏ వేణుగోపాల్ గారు తిరుపతి కూడా మూడు నాలుగు సార్లు వెళ్ళటం జరిగింది శాంక్షన్ కోసం. జానకి గారు పట్టుబట్టారు దీన్ని చేయాలని ఆనాడు కార్పొరేటర్. ఈరోజు మంత్రి గారు ఆయన చేతులుగానే ఆ రోజు శంకుస్థాపన జరిగింది. మరి ఆయన చేతుల మీదే ఈరోజు ఓపెన్ చేసింది. మధ్యలో వైసీపీ మంత్రి ఎమ్మెల్యేగా ఉన్న ఉన్నటువంటి అనిల్ అనిల్ నిద్రపోతున్నాడు. వాళ్ళు చేసిన పనులు ఏమీ లేవు, దాచుకోవడం దోచుకోవడం ఒక్కటే. ఈ రోజు ప్రతి పని మా నారాయణ గారు చేస్తున్నారు. నెల్లూరే కాదు, జిల్లా కాదు, రాష్ట్రం కాదు, ఒక స్కూళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టున్నారు. ప్రతి పేదవాడు చదువుకోవాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనేది ఆయన కాన్సెప్ట్. దాంతోనే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదే రకంగా మన లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, అదే రకంగా నా దైవం నందమూరి బాలకృష్ణ గారు కానివ్వండి, అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని వాటిలో మా నారాయణ గారు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తూ ఒక పక్క అమరావతి రాజధాని చేస్తూ మరో పక్క జిల్లాను వదలకుండా రాష్ట్రాన్ని వదలకుండా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అదే రకంగా నేను ఒకటే అడుగుతున్నా సార్ని, దీనికోసం మధ్యలో రెండు సార్లు మేము చెవులో పువ్వు పెట్టుకొని దీనికి దీన్ని ధర్నా చేయడం కూడా జరిగింది ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో. సిగ్గుందా మీకు? మొత్తం ముక్కాల భాగం నారాయణ గారు హయాంలో మేము పూర్తి చేశాం. నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు కనీసం మీరు ఆ ట్వంటీ పర్సెంట్ పూర్తి చేయలేరా అంటూ ధర్నాలు చేయడం కూడా రెండు మూడు సార్లు జరిగింది. అయినా వాళ్ళు సిగ్గు లేదు, చరణం లేదు. కానీ మా నారాయణ గారు రావడంతో పార్కులతోటి స్కూళ్ళతోటి ఆగిపోయినటువంటి బ్రిడ్జీలు కూడా ఆ రోజు ఈనాడు చేయడం జరిగింది. నేను నారాయణ గారిని ఒకే ఒక కోరిక కోరుతున్నాను, నెల్లూరు రూరల్ కానీ టౌన్ కానీ ప్రజలు చిరకాల కోరిక, పెద్ద వర్షం వస్తే తూర్పు ప్రాంతం వాళ్ళు పడమర ప్రాంతం పోలేరు, పడమర ప్రాంతం వాళ్ళు తూర్పు ప్రాంతం రాలేరు. ఆ రోజు దాని మీద నేను అధికార పార్టీలో ఉన్నప్పుడు పోరాటం చేయడం జరిగింది, అది కావాలి సార్ అని. ఫ్లైఓవర్, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి పెద్ద వర్షాలు వస్తే అండర్ బ్రిడ్జిలు అన్నీ కూడా అన్ని మునిగిపోతున్నాయి. కానీ హాస్పిటల్స్ అంతా ఎక్కువ ఆ పక్క ఉన్నాయి, ఎంతో మంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయ్యప్ప స్వామి గుడి దగ్గర పోయి తిరుక్కోని రావాలి. దాదాపు అరగంట నా బోటి గుండె జబ్బు ఉండే వాళ్ళు పోవటం కూడా జరిగింది అనేక సార్లు. ఈరోజు ఏమనుకున్నా చేసే శక్తి మా నారాయణ గారికి ఉంది, చేయగలరు కూడా. అందుకని నెల్లూరు ప్రజల చిరకాల వాంఛ సార్, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి మీరు చేయాలి. దానికి ఇప్పుడు మీరు నుడాకు చెప్పారు, అనేక పొలాలు ఇస్తున్నారు, మీరు నుడా సహకారం చేస్తారు. దానికి డబ్బులు కట్టేదానికి నుడా మీ తోట ఉంటుంది. మీరు తప్పకుండా దాన్ని సాధించమని మిమ్మల్ని ప్రజల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఈరోజు ఓపెన్ చేసిన దానికి మీకు కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా.
Okay sir.
వెనక్కి పెట్టుకోవచ్చు. ఒక్కరు వెనక్కి లాగుతారా?
Sir sir పర్లేదు సార్.
వెనక్కి కాలు
వైర్లు వైర్లు వైర్లు
కింద జరుగు జరుగుతుంది, జరగని జరగని.
సార్ మమ్మల్ని గమనించారు.
ఇంకొకరు ఇంకా కొంచెం ఓకేనా?
Okay sir.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో నెల్లూరులో నలభై నాలుగవ డివిజన్ నుంచి పదిహేనవ డివిజన్ పదహారవ డివిజన్ పోయేదానికి నలభై ఐదు నలభై ఐదు నుంచి పదిహేను పదహారు డివిజన్లు పోయేదానికి ఒక రౌండ్ తూమ్ అనే ఒక బ్రిడ్జ్ ఉండేది. దాని పేరే రౌండ్ తూమ్ రౌండ్ తూమ్ రౌండ్ తూమ్ అని. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళు సార్ రౌండ్ తూము అక్కడ బ్రిడ్జ్ లేదు సరిగా, మీరు ఒక బ్రిడ్జ్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. పద్నాలుగు పంతొమ్మిదిలోనే దీన్ని యాక్చువల్గా ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. కొంత వర్క్ కూడా పూర్తి చేశాము. అయితే బ్యాలెన్స్ వర్క్ ఉంటే అంటే ఆ కాలమ్స్లో ఒక్క కాలం మిగిలిపోయింది. అప్పటికి గవర్నమెంట్ మారింది. ఆ ఒక్క కాలం పూర్తి చేసి స్లాబ్ వేసి ఉంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల క్రితం అయిపోయింది బ్రిడ్జి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు. అది పరిపాలన కాదు. పరిపాలన అంటే ఏంటంటే ప్రజలకి సేవ చేయటం, ప్రజల అవసరాలు ఏదో కనుక్కొని చేయటం. అంతేకాని తెలుగుదేశం వాళ్ళు చేశారు కాబట్టి పద్నాలుగు పంతొమ్మిదిలో మేము చేయకూడదు, వాళ్ళు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు కాబట్టి మేము క్లోజ్ చేయాలా? అదేవిధంగా ప్రతి ఒక్కరికి రెండు రూపాయలకి చక్కగా ఇరవై లీటర్ల వాటర్కి నెల్లూరులో ఆరు లక్ష ఆరు లక్షల ఆరు లక్షల లీటర్ల వాటర్ పెట్టాను శ్రీలయ స్రవంతి ప్రాజెక్ట్. దాన్ని మూసేశారు, ఉన్ని మూసేశారు, స్టార్ట్ చేసి ఆపేశారు.
ఇలా అనేక కార్యక్రమాలు గత ప్రభుత్వం చేసింది. ఏదేమైనప్పటికీ ప్రజలకి ఏదైతే ఎలక్షన్స్ మాట ఇచ్చామో దా ఎలక్షన్స్ ముందు తూచా తప్పకుండా ఈరోజు సూపర్ సిక్స్ కానీ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చేస్తాం. దాంట్లో భాగంగానే దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. దీనివల్ల ఏంటంటే నలభై ఐదు నుంచి పదిహేను పదహారు పోవటానికి కానీ, పదిహేను పదహారు నుంచి నలభై ఐదు పోవటానికి ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా కొన్ని బ్రిడ్జిలు కూడా రావాలి, అలాంటి వాటిని కూడా అధికారులు వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా రైల్వే ట్రాక్ మీద కూడా బ్రిడ్జెస్ చేయమని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే శ్రీనివాసరెడ్డి గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు అమృతలో
అయితే అప్పుడు అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ వర్కౌట్ చేస్తాం.
అమృతలో పెట్టు
అయితే అక్కడ ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం వస్తుంది. మేజర్గా ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టాలంటే ఆ రోడ్డుకు ఆ పక్క ఈ పక్క ఉండే యొక్క ఎన్నో హౌసెస్ని యాక్చువల్గా ల్యాండ్ అక్విజిషన్లో తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని ఆలోచిస్తున్నాం. ల్యాండ్ అక్విజిషన్లో ఎంతమంది నష్టపోతారు, బ్రిడ్జ్ కట్టడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారని వర్కౌట్ చేస్తున్నాం. దాన్ని బట్టి దాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఏదైనా నెల్లూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి నేను చెప్పేది ఒకటే, ఖజానా ఖాళీ, పది పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు ఆయన. మీరు కట్టే ట్యాక్సీలన్నీ దానికి వెళ్తున్నాయి వడ్డీ అసలుకి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో అవన్నీ చేస్తూ డెవలప్మెంట్ కూడా ఇలాంటి బ్రిడ్జిలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు. నేను అధికారులందరికీ ఒకటే చెప్పాను, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండుకి జూన్ పన్నెండవ తేదీకి నెల్లూరు సిటీలో ఉన్న రూరల్లో ఉన్న రోడ్లన్నీ కంప్లీట్ చేయాలని, డ్రైన్స్ ఏదైతే పెద్ద డ్రైన్స్, ఇది పక్కనే ఒక డ్రైన్ ఉంది, ఈ పక్కన ఇళ్ల మధ్య ఒక పెద్ద కాలువ పోతుంది. ఆ కాలువ ఏ బ్రాంచ్ కెనాల్ అది? ఇది ఈ డ్రైన్ అటు కాదు, ఇది ఇది చిన్న కాలువ,
సరే పర్లేదు, ఇప్పుడు లేవు సార్.
మల్లప్ప కాలువ అనేది
లేదు సార్,
మళ్ళీ
పక్కన కాలువ డ్రైన్ ఉంది కదా.
అదే అదేలే సార్, వదలదు.
ఈ డ్రైన్స్ అన్ని కూడా యాక్చువల్గా ఈరోజు అంటే మెయిన్గా ఏంటంటే ఉయ్యాల కాలువ అలాంటి కెనాల్స్ ఉన్నాయి. మల్లప్ప మల్లప్ప అన్నది ఇటువంటి కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వాటి బ్రాంచ్ కెనాల్స్ కూడా ఉన్నాయి.
బ్రాంచ్.
బ్రాంచ్ కెనాల్స్ అవన్నీ చేయటానికి యాభై కోట్ల రూపాయల బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. దాని టెండర్ విషయం కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా నెక్స్ట్ వీక్ టెండర్ పిలుస్తారు. అది అయిపోగానే ఆ డ్రైన్స్ కూడా రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం జరుగుతుంది. నూట అరవై ఐదు కోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్కి హడ్కోలోని వాళ్ళు మళ్ళీ రివైజ్ చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేయించారు. ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆగిపోయింది, అది అంటే గత ప్రభుత్వం ఆపేసింది. మా మీద కోపంతో తొమ్మిది వందల నలభై కోట్లు ప్రజల సొమ్ము ఖర్చు పెడితే దాన్ని ఆపేసింది. అది కూడా పూర్తి చేశారు. కాబట్టి నేను ఒకటే ప్రజలకు చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాం.
వైర్ లాగేసుకో సురేష్, వైర్ లాగే.
తీసుకోండి.
సలాం బాయ్. ఆదా పడిసే ఈ నెక్స్ట్ యాడికి రా.